టీమిండియా అండర్-19 ప్లేయర్స్ సత్తా చాటుతున్నారు. మూడవ వన్డే మ్యాచ్లో దక్షిణాఫ్రికాను 233 పరుగుల తేడాతో ఓడించారు.
Taste Daily. Taste the Daily.
దాంతో ఈ వన్డే సిరీస్లో భారత్ అండర్-19 టీం 3-0 తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించింది. మూడవ ODI మ్యాచ్లో టీమిండియా మొదట బ్యాటింగ్ చేసి 393 పరుగులు చేసింది. భారత్ తరపున Vaibhav Suryavanshi, Aaron George సెంచరీలు సాధించారు. టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా మొదట బౌలింగ్ చేసింది. భారత ఓపెనర్లు Vaibhav Suryavanshi, Aaron George అద్భుతమైన బ్యాటింగ్తో 227 పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. Vaibhav Suryavanshi ఈ మ్యాచ్లో 63 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేశాడు. ఇది వైభవ్ కెరీర్లో రెండవ సెంచరీ. 74 బంతులాడి 127 పరుగులు చేశాడు. 9 ఫోర్లు, 10 సిక్సర్లను బాదాడు. అతనితో పాటుగా మరో ఓపెనర్ Aaron George 106 బంతుల్లో 118 పరుగులు చేశాడు. ఇక భారత్ తరపున కిషన్ కుమార్ సింగ్ అత్యధిక వికెట్లు తీశాడు. కేవలం 4 ఓవర్లు బౌలింగ్ చేసి 3 వికెట్లను తీశాడు. మొహమ్మద్ ఎనన్ కూడా 2 వికెట్లను తీశాడు.
Taste Daily. Taste the Daily.
Vaibhav Suryavanshi కూడా బౌలింగ్లో రాణించాడు. 2 ఓవర్లలో 10 పరుగులిచ్చి 1 వికెట్ తీశాడు.